హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. బంగారం ధరలు రోజు రోజుకి భారీగా దిగవస్తున్నాయి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గుతుంది. ఈ రోజు కూడా బంగారం వెండి ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ఈ రోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 300 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 70,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 240 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 56,320 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 330 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 76,800 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 1000 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 98,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధరతో పాటు వెండి ధర కూడా భారీగానే దిగివచ్చింది. అయితే మనకి గత 3 రోజులుగా అయితే మనకి బంగారం ధరలు వరుసగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అలాగే గత వారం కూడా మనకి బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. బంగారం కొనాలనుకున్న వాళ్ళు వెంటనే త్వరపడండి.